Hi guys, welcome back to my channel Divya Saying. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఎప్పుడు వీడియో పెడతానో మీకు నోటిఫికేషన్ వచ్చేసి. ఈ రోజు వీడియోలో రీసెంట్ గా స్టిచ్ చేయించుకున్న బ్లౌజెస్ మోడల్స్ చూపించబోతున్నాను. ఇవి రిఫరెన్స్ గా చూసుకొని కుట్టించుకుంటే చాలా బాగా వస్తాయి. అన్ని బ్లౌజెస్ అంటే అన్ని బ్లౌజెస్ చాలా బాగా వచ్చాయి. సో అందుకనే ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఒక్కొక్కటి చూపించేస్తాను, వచ్చేయండి. అందులో స్కాలప్ మోడల్ కూడా ఉంది. సో ఈ మధ్య స్కాలప్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో అవి కూడా చూసేయండి. డిఫరెంట్ డిఫరెంట్ నెక్ మోడల్స్ ఇప్పుడు చూపించే నేను బ్లౌజెస్ అన్ని విత్ నో మగ్గం వర్క్ అనమాట స్టిచ్ చేయించుకున్నాను. అండ్ ఒకటి మగ్గం వర్క్ ఉంది, అదొకటి లాస్ట్ లో చూపిస్తాను. అండ్ ఎందుకు అది చూపిస్తున్నానో కూడా రీజన్ చెప్తాను. సో లాస్ట్ వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు నేను ఒక్కొక్క బ్లౌజ్ చూపిస్తాను. అండ్ నేను ఆ బ్లౌజ్ కుట్టించుకోవడానికి యూజ్ చేసిన రిఫరెన్స్ పిక్ కూడా సైడ్ యాడ్ చేస్తాను. సో మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఫస్ట్ ఇది మంచి పేస్టల్ కలర్ పట్టు శారీ. ఇది రీసెంట్ గా తీసుకున్నాము సౌత్ ఇండియాలో, మంచి కలర్ అన్నమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చి బ్యాక్ సైడ్ ఇలా స్కాలప్ పెట్టించాము.
ఇది ఒక టెంపుల్ డిజైన్ బ్లౌజ్ రిఫరెన్స్గా తీసుకున్నాము. సో ఇటు టూ సైడ్స్ స్కాలప్ పెట్టించాము and U shape neck and మధ్యలో డోరీ పెట్టించుకున్నాము. ఇది నెక్ వర్క్ అండ్ కింద బార్డర్ వచ్చి టూ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో అందుకని ఈ బార్డర్ ఇలా కింద వేయించాము. సో ఇది చూడడానికి చాలా బాగుంది అండ్ వేసుకుంటే కూడా ఇంకా బాగుంది. సో డోరీస్ కూడా చాలా సింపుల్గా ఇలా టూ కలర్స్తో ఇలా పెట్టేసేయమని చెప్పాము, ఇలా పెట్టారు. మంచిగా ట్రెడిషనల్ వేర్కి ఇలాంటి బ్లౌజెస్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఎస్పెషల్లీ జడ అల్లుకుంటాం కదా, అప్పుడైతే ఇంకా బాగా కనిపిస్తుంది.
అండ్ ఫ్రంట్ విషయానికి వస్తే జస్ట్ ఇలా యూ షేప్ పెట్టించేసుకుని ఫ్రంట్ హుక్ పెట్టించుకున్నాము. సో that's why back బాగా ఎలివేట్ అవ్వాలని చెప్పి. సో ఇది. సో సెకండ్ వచ్చి ఈ రెడ్ కలర్ పట్టు బ్లౌజ్. ఇది ఒక పట్టు శారీ, ఇది చాలా కాస్ట్లీ శారీ బ్లౌజ్. ఇది ఎందుకు మగ్గం వర్క్ చేయించుకోలేదు అని చెప్తే ఈ క్లాత్ పైన మగ్గం వర్క్ అంత బాగా షైన్ అవ్వదు అని చెప్పి ఇది నార్మల్ కుట్టించుకున్నాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి the highlight part వచ్చి నెక్ ఫ్రంట్, బ్యాక్ కాదు నెక్ ఫ్రంట్ అన్నమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే చూసారా, ఇలా ఒక మంచి కర్వ్ ఇచ్చాను. ఇది నేను రష్మిక మందన వేసుకున్న ఒక శారీ నుంచి ఇన్స్పిరేషన్ గా తీసుకున్న మోడల్ అన్నమాట. సో తను ఒక సైడే వేసుకుంది, బట్ నేను టూ సైడ్స్ ఇలా పెట్టించుకున్నాను. అండ్ ఇది చాలా బాగా వస్తుంది, వేసుకోగానే ఇలా ఒక మంచి షేప్ వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ జనరల్ నార్మల్ గానే ఒక యూ షేప్ చేసుకుని బ్యాక్ ఇలా డోరీ పెట్టించుకున్నాను. దీనికి కూడా నేను హుక్స్ ఫ్రంటే పెట్టించాను. Maximum all of the blouses hooks ఫ్రంటే ఉంటాయి. సో ఇది ఈ సెకండ్ బ్లౌజ్.
సో దీనికి హైలైట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పర్ఫెక్ట్ గా కుట్టారు. నేను ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేశానో, నాకు ఇలా కావాలి కుట్టగలరా అని ముందే అడిగాను. సో అవును అవుతుంది అని చెప్పారు. సో అవుతుంది అని చెప్తే మాత్రమే ఈ బ్లౌజ్ ఇచ్చాను. సో ఈ మోడల్ అయితే నాకు బాగా the favourite అనమాట అన్నిటిలో కల్లా. So you can try this also. వచ్చేసి ఇది థర్డ్ బ్లౌజ్ అనమాట. ఇది సౌత్ ఇండియన్ తీసుకున్న ఒక జనరల్ రెగ్యులర్ శారీ క్లాత్. ఇది సౌత్ ఇండియన్ తీసుకున్న శారీ అనమాట. శారీ అయితే చాలా చాలా స్మూత్ ఉంటది. So you can see that texture and blouse also. ఈ స్మూత్ టెక్స్చర్ కి బ్లౌజ్ చాలా సింపుల్ గా ఉండాలనుకున్నాం, బట్ ఆల్రెడీ హ్యాండ్స్ హెవీగా శారీ బ్లౌజ్ కి ఇచ్చేసారు. వెంట్ విత్ స్కాలప్ మోడల్ అనమాట. You can see back side, front side చూసారా, ఫ్రంట్ సైడ్ మొత్తం స్కాలప్ ఇలా వచ్చింది. మొత్తం ఫుల్ స్కాలప్ పెట్టించాము, not only one side అనమాట. So coming to back side, back side కూడా ఫుల్ గా స్కాలప్ పెట్టించేసాం అనమాట. If you can see full scallop పెట్టించాం. ఇది మొత్తం బ్లౌజ్ ఫుల్ స్కాలప్ పెట్టించాం. మీకు కావాలంటే ఇక్కడ బ్యాక్ అండ్ ఫ్రంట్ నడుం దగ్గర కూడా స్కాలప్ పెట్టించుకోవచ్చు if you want. కానీ మాకు ఎందుకంటే నడుం దగ్గర పెద్ద చూపించము, ఎక్కువ కవర్ చేసేస్తాం కాబట్టి నడుం దగ్గర వద్దనిపించింది, వేస్ట్ అనిపించింది. సో ఇలా వస్తుంది మొత్తం. అండ్ దీనికి డోరీ వచ్చేసి సింపుల్ గా ఇలా పెట్టించేసాం, 2 స్టెప్స్. ఇది మేము చెప్పలేదు, బట్ వాళ్ళే పెట్టేశారు, బట్ బాగుంది కదా అని చెప్పి ఉంచేసాం. ఇది third blouse. And next blouse వచ్చేసి పింక్ బ్లౌజ్. ఇది మేము ఇచ్చిన రిఫరెన్స్ పిక్ కన్నా కొంచెం డిఫరెంట్ గా స్టిచ్ చేశారు. ఈవెన్ దో అది కూడా బాగుంది, బట్ ఏం అనలేదు మేము, బాగానే ఉంది కదా అని చెప్పి. దీని రిఫరెన్స్ పిక్ మేము ఏమనుకున్నామో కూడా అది నేను సైడ్ అటాచ్ చేస్తాను. అండ్ ఏ అవుట్పుట్ వచ్చిందో కూడా మీరు చూడొచ్చు. ఇది బ్లూ కలర్ శారీ పైన వచ్చిన పింక్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇలా ప్లెయిన్ వచ్చింది అండ్ హ్యాండ్స్ దగ్గర ఇలా మంచిగా పట్టు వచ్చింది. సో ఆ వచ్చిన పట్టుని హ్యాండ్స్ కి పర్ఫెక్ట్ గా పెట్టించేసి, ఇంకా సింగిల్ ఎక్కడ మేము పట్టు యూజ్ చేయలేదు. అండ్ మేము ఇచ్చిన రిఫరెన్స్ బ్లౌజ్ ఫ్రంట్ అయితే సింపుల్ గా ఇలా యూ షేప్ పెట్టేమన్నాము. బ్యాక్ మేము ఇచ్చిన రిఫరెన్స్ పిక్ సైడ్ ని యాడ్ చేస్తాం చూడండి. అండ్ బ్యాక్ వాళ్ళైతే ఇలా పెట్టారు. మేము ఈ గోల్డ్ కలర్ లేస్ అనేది వేయమని అసలు చెప్పలేదు, బట్ వాళ్ళే వేశారు. ఏందో బాగానే ఉంది ఓకే అనుకున్నాం. బట్ కొంచెం ఎలా అంటే లేసెస్ మాకు అంత నచ్చవు, బట్ వాళ్ళు వేశారు ఓకే అని చెప్పి ఇంకా ఉంచేసుకున్నాము. సో ఇది blouse model. If you want మీరు ఇది రిఫరెన్స్ గా తీసుకోవచ్చు. మగ్గం వర్క్ చేపించుకున్నప్పుడు కూడా ఈ మోడల్ నెక్ పెట్టించుకొని అలాంగ్ విత్ మగ్గం వర్క్ పెట్టుకోవచ్చు ఈ లేస్ ప్లేస్ లో. So this is the fourth blouse. ఫోర్తేనా, నేను కౌంట్ చేయట్లేదు, but this is the fourth blouse I think.
నెక్స్ట్ ఇది ఒక సింపుల్ బ్లౌజ్. ఇది స్టిచ్ చేసింది మా మదరే. అర్జెంట్ గా కావాలి అంటే ఇంకా మా మదర్తోనే స్టిచ్ చేయించేసుకున్నాము. ఈ బ్లౌజ్ కి హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ అన్నమాట. చాలా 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 బాగుంది, వేసుకున్నాక చాలా బాగా వచ్చింది. సో సింపుల్ గా front and back U shape neck పెట్టించేసాము. And ఈ లెంత్ వచ్చేసి ఎక్కువ పెట్టించుకుంది. ఇది మా అక్కది బ్లౌజ్. ఇంతకి మా అక్క కొంచెం లెంత్ వేసుకుంటుంది బ్లౌజెస్, సో లెంత్ ఎక్కువ వస్తుంది. బుట్టలు వచ్చాయి. సో ఇలా వస్తుంది బ్లౌజ్. యాక్చువల్లీ ఇది మీకు బుట్టలు ఇలా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది రిఫరెన్స్ తో చూపించాను. దీని పిక్ ఉంటే నేను సైడ్ లో అటాచ్ చేస్తాను కూడా, మీరు చూడొచ్చు. 2 days back upload చేసిన వీడియోలో గెట్ రెడీ విత్ మీలో ఈ బ్లౌజ్ వేసుకున్నాను. మీరు అందరూ చూసే ఉండొచ్చు, చూడకపోతే చూసేయండి. అండ్ ఈ బ్లౌజ్ మీషోలో తీసుకున్న బ్లౌజ్ అనమాట. ఎక్కువ శారీ స్టైల్ చేసే వాళ్ళైనా, రెగ్యులర్ గా శారీస్ కట్టుకునే వాళ్ళైనా ఇలాంటి ఒక బ్లౌజ్ ఉంచుకోవడం చాలా మంచిది. గోల్డ్ కలర్ లో ఎక్కువ గోల్డ్ అండ్ బ్లాక్ ఎప్పుడు మనం ఒక బ్లౌజ్ పెట్టుకొని ఉంటే ఏ శారీ పైకైనా అది బాగా సెట్ అయిపోతుంది. గోల్డ్ బ్లౌజ్ మీషో నుంచి తీసుకున్నాం. దీని ప్రైస్ అరౌండ్ 200 అలా పడింది. నేను స్క్రీన్ షాట్ కూడా అటాచ్ చేస్తాను, మీరు కావాలంటే తీసుకోండి. అండ్ కంఫర్టబుల్ గా ఉంది, బాగుంది. కప్స్ తో వచ్చింది. సో ఫ్రంట్ కప్స్ వచ్చాయి, ఇలా వచ్చింది బ్యాక్ ఫుల్ నెక్ దగ్గర మోడల్ అండ్ అక్కడక్కడ చిన్న చిన్న డిజైన్. అండ్ ఇది ఫ్రంట్ హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీగా వచ్చాయి. నేను ముందే చెప్పాను కదా, ఒక బ్లౌజ్ మాత్రం మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది, లాస్ట్ లో చూపిస్తాను అని. ఇప్పుడు ఆ బ్లౌజ్ చూపిస్తున్నాను. నేను అది ఎందుకు చూపిస్తున్నాను కూడా చెప్పేస్తాను, చూసేయండి. సో this is the మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది మీషోలో తీసుకున్న బ్లౌజ్ మగ్గం వర్క్ తో. ఇది అరౌండ్ 1200 అలా పడింది. స్క్రీన్ షాట్ అటాచ్ చేస్తాను, కావాలంటే తీసుకోవచ్చు. అండ్ చూసారు, నాకు ఎంత బాగా నచ్చిందంటే ఈ బ్లౌజ్ వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. మనం చేపించుకుంటే ఎంత పర్ఫెక్ట్ గా వస్తుంది అంత పర్ఫెక్ట్ గా వర్క్ ఇచ్చారు నెక్ దగ్గర అండ్ హ్యాండ్స్ కూడా చూడండి. ఇలా నాకు ఇలా స్లీవ్స్ దగ్గర నెట్ వచ్చి ఓపెన్ వస్తే చాలా బాగా నచ్చింది. You can see కింద డ్రాప్స్ కూడా వచ్చాయి, చాలా బాగా వచ్చింది. అండ్ దీనిలో బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఇది మేము టైలర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు సరే కుడతానంటారా కుట్టరంటారా, ఎందుకంటే కొనుక్కున్న బ్లౌజ్ కదా, వాళ్ళు మగ్గం వర్క్ కూడా చేస్తున్నారు, సో ఏమంటారు అనుకున్నాం. బట్ వాళ్ళు కుడతాము, ఇలాంటివి చాలా మంది తెస్తారు, ఇలా కుట్టించుకుంటారని చెప్పారు. అండ్ you can see ఎంత పర్ఫెక్ట్ గా కుట్టారంటే అసలు నెక్ చాలా పర్ఫెక్ట్ వచ్చింది.
టూ పర్ఫెక్ట్గా కుట్టారు, అసలు చాలా బాగా పర్ఫెక్ట్గా కుట్టారు. అండ్ హ్యాండ్స్ ఇలా నీట్గా, నన్ను ముందే అడిగారు ఇక్కడ ఓపెన్ కావాలా అని, సో నీట్గా కుట్టారు, అసలు చాలా బాగా కుట్టేశారు దీన్ని. ఫ్రంట్ ఎంత పర్ఫెక్ట్గా కుట్టారంటే ఇలా మంచిగా కుట్టారు. See if you can see this. So ఇలా వేస్తాను నేను.
సి పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ ఒక సైడ్ ఇలా గోల్డ్ పెట్టేశారు.
ఇదే మగ్గం వర్క్ మనం బయట చేయించుకోవాలంటే 3-4 థౌసండ్ అయిపోతుంది. కానీ నేను కొనుక్కొని ఇది ఇలా కుట్టించడం వల్ల నాకు ఆల్మోస్ట్ 1600 to 1700లో మొత్తం blouse, blouse piece and full stitching కూడా అయిపోయింది. సో పర్ఫెక్ట్గా కుట్టే వాళ్ళు ఉంటే ఇలా కుట్టించుకోవచ్చు. వన్ లాస్ట్ బ్లౌజ్ అనమాట. సో ఇప్పుడు వరకు చూపించాను బ్లౌజెస్, ఇవన్నీ ఇలానే కుట్టించుకోండి అని నేను చెప్పట్లేదు. ఇవన్నీ రిఫరెన్స్ గా తీసుకొని మీరు ఇంకా దానికి క్రియేటివిటీ యాడ్ చేసి యాడ్ ఆన్స్ పెట్టుకొని కూడా కుట్టించుకోండి. మగ్గం వర్క్ పెట్టుకొని వేలు వేలు పెట్టి కుట్టించుకొని ఒకసారి వేసుకొని పక్కన పెట్టడం కన్నా ఇలా సింపుల్ గా శారీకి వచ్చిన బ్లౌజ్ ని పర్ఫెక్ట్ గా మగ్గం వర్క్ కన్నా ఇలా నార్మల్ బ్లౌజెస్ కి చాలా మంచి క్లాస్ లుక్ వస్తది. సో ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. సో ఇలా కూడా కుట్టించుకుంటే బాగుంటది. సో మగ్గం వర్క్ ఆల్రెడీ మీకు పెద్ద అకేషన్ మగ్గం వర్క్ కావాలి అనుకుంటే ఇచ్చిన బ్లౌజ్ పీసెస్ ని ఇలా కూడా కుట్టించుకోండి. మీరు మగ్గం వర్క్ తో ఒకసారి వేసుకున్న తర్వాత నార్మల్ బ్లౌజ్ తో ఎప్పుడైనా జనరల్ గా వాడుకోవచ్చు. సో అంతే ఇంకా వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.